ఎన్నికలు జరిగి ఉండే.
హ్మ్. అవును.
అప్పుడు ప్రజలు ఇచ్చే తీర్పే ఫైనల్ అయ్యి ఉండేదిగా. అప్పుడు రాష్ట్ర విభజన ఈ తతంగం అంతా ఏడుండు, క్లారిటీ వచ్చేది కదా జనానికి కూడా.
హ్మ్. అవును. హ్మ్. ఖచ్చితంగా. అవును.
అట్లాంటి టైంలో చిరంజీవి వెళ్ళిపోయి రాష్ట్ర విడదీయటానికి ఒక సహకరించడం అయింది, రెండవది ఇదయ్యింది.
హ్మ్. హ్మ్.
సరే, అది ఇతనికి అర్థమైంది, ఆ కోపంతోనే పార్టీ పెట్టాడు.
అవును.
అప్పుడు ఏం చేయాలి? తనేంటన్నటువంటిది ప్రూవ్ చేసుకోవాలా, ఎదగాలనుకోవాలా, కష్టపడాలనుకోవాలా.
అవును. అంతే. ఈ పాటికి ఎదగాలసలు ఇంకా అనుకోవడం ఏంది?
అయితే తనేంటి కంప్లీట్గా jagan అనేటువంటి వ్యక్తి మీద ద్వేషంతోనే రాజకీయం నడుపుతున్నాడు.
హ్మ్. అవును.
jaganని 2014లో jagan అధికారంలోకి రాకూడదు, 2019లో రాకూడదు, 2024లో దిగాలి.
హ్మ్. దిగాలి.
అంతే తప్పించి నేను సీఎం అవ్వాలి అనేటువంటి ఒక ఇది ఉంటే కనీసం భారతీయ జనతా పార్టీ నమ్ముకుని ఉన్న ఈ పార్టీకి అది ఎలా చెయ్యాలో వాళ్ళు వ్యూహం పని తయారు చేసేవారు.
హ్మ్. అవును.
అలా కాకుండా ఇంకొకటి స్థిరమైనటువంటి నిర్ణయం లేకపోవడం, ఎప్పటికప్పుడు అస్పష్ట విధానాలు, ఇంకొకటి తనని నమ్మిన వాళ్ళనే తను ముంచుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళకి 2019లో పోనీ అప్పుడు అన్ని చేసావుగా, అప్పుడే నీ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా?
హ్మ్. హ్మ్.
బయట వాళ్ళకే 90% వాళ్ళకి ఇచ్చావే, 10% వాళ్ళే నీ పార్టీ వాళ్ళకి ఇచ్చావు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత స్థానిక ఎన్నికల్లో వాళ్ళంతటా వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు నిన్ను వదిలేసి. అంటే నీ నాయకత్వం ఇదైపోయింది.
హ్మ్.
అక్కడే నువ్వేం చేసావు? తెలుగుదేశం పార్టీతో కలిసి సాగాలన్నటువంటి ఫీలింగ్ అలా క్రియేట్ చేసావు.
హ్మ్.
ఎవడైనా సాధారణంగా పార్టీ పెట్టుకున్నప్పుడు తన పార్టీ ఎదుగుదల చూస్తాడు కానీ ఒక పార్టీ నాశనం కోసం పార్టీ పెట్టడము, లేదంటే ఇంకొకళ్ళను ముఖ్యమంత్రిని చేయడం కోసం పార్టీ పెట్టడము భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎవరూ చేయలే.
హ్మ్. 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 అది. హ్మ్.
ఇంకొక విచిత్రం ఏంటంటే ఈయన రాజకీయంలో స్పెషాలిటీ, తను భావితరాలను ఒక 25 ఏళ్ల రాజకీయం అంటే 25 ఏళ్ల పాటు jaganకి వ్యతిరేకంగా యువతని రెచ్చగొట్టడం మాత్రమే ఎజెండా, అంతే తప్పించి ఒక నేరేషన్, ఒక అలాగ థర్డ్ ఆల్టర్నేటివ్ అన్నాడు ఏం చేయాలా?
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు మొన్న సంక్షేమం అని చెప్పి డబ్బులు తగలేశాడు, jagan తగలేశాడు. మనం వస్తే అర్హుల వాళ్ళకి వరకే ఇస్తాం, నిజమైన పేదల వరకే ఇస్తాం, మిగతా వాళ్ళందరికీ కూడా వేరే ఇస్తాం, వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాం, అట్లాగే ఉద్యోగాలకు సంబంధించి ఇట్లా చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒక ఎజెండా తీసుకొచ్చి అది ఒక్క రోజులో అవ్వదు, దశల వారీగా జరుగుతుంది. సక్సెస్ అయ్యి ఉండేవాడు కదా.
హ్మ్.
ఇంకోటి, తను సీఎం అవుతాడు అన్నప్పుడు, అవ్వాలి అన్న కసితో ఉన్నప్పుడు వచ్చే ఊపు వేరుగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు తనేంటి, jagan సీఎం కాకూడదు, అదొక్కటే ఎజెండా.
హ్మ్.
చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంతకుముందు ఎప్పుడైనా సరే ప్రభుత్వ ఉద్యోగాల నియామకం అనేటువంటిది ఏపీపీఎస్సి వీటి ద్వారా జరపడం, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 ఇట్లాంటి పరీక్షలు వీటి ద్వారా రిక్రూట్మెంట్స్ ఉండేవి.
అవునవును. హ్మ్. అవును. హ్మ్.
అలా.